2024 సంవత్సరంలో పెళ్లి చేసుకుని అందరినీ ఊహించని షాక్కి గురి చేశాడు మన Tollywood స్టార్ హీరో అయిన నాగ చైతన్య. నాగ చైతన్య శోభితాల పెళ్లి అంగరంగ వైభవంగా పోయిన సంవత్సరం డిసెంబర్ 4వ తారీఖున జరిగిన సంగతి మనందరికీ తెలిసిందే. ఇక పెళ్లి తర్వాత శోభిత గురించి మరియు నాగ చైతన్యకు సంబంధించిన ఎన్నో ఆశ్చర్యకరమైన విషయాలు నెట్టింట్లో వైరల్ అవుతూ వచ్చాయి. ఆ విషయానికి వస్తే శోభిత కూడా సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటుంది. ఎప్పటికప్పుడు తన ప్రొఫెషనల్ లైఫ్కి సంబంధించిన విషయాలు, తన ఫోటోషూట్స్ గురించి కావచ్చు, తన మోడలింగ్ గురించి కావచ్చు, తన సినిమాల గురించి, వెబ్ సిరీస్ గురించి ఎన్నో అప్డేట్స్ని ఎప్పటికప్పుడు అందరితో షేర్ చేసుకుంటూ వస్తుంది. మరి ఇలాంటి నేపథ్యంలోనే మొట్టమొదటిసారిగా పెళ్ళైన నెల రోజుల శోభితా ధూళిపాల షేర్ చేసిన ఓ విషయం అక్కినేని ఫ్యామిలీని పూర్తి షాక్కి గురి చేసిందని చెప్పాలి. ఇక ఆ వివరాల్లోకి వెళ్తే మోడల్గా కెరియర్ని ప్రారంభించి మిస్ ఇండియా కిరీటాన్ని గెలుచుకొని ఇటు హిందీలోను తెలుగులోను అంతేకాకుండా హాలీవుడ్లోకి కూడా అడుగుపెట్టి రాణిస్తున్న యాక్ట్రెస్ శోభిత. అలాంటి శోభిత ఎన్నో వెబ్ సిరీస్లో నటించి తన నటనకు గాను మంచి గుర్తింపు సంపాదించుకుంది, ముఖ్యంగా బాలీవుడ్ ఇండస్ట్రీలో అని చెప్పాలి. అయితే ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్స్లో పాల్గొంటూ ఉండే శోభిత ఆమె నటించిన మేడ్ ఇన్ హెవెన్ అనే వెబ్ సిరీస్కి బెస్ట్ యాక్ట్రెస్గా 2024 అవార్డుని గెలుచుకుంది. పైగా ఆ అవార్డు ఆమె పెళ్ళైన తర్వాత తనకి బెస్ట్ యాక్ట్రెస్గా అవార్డు వచ్చింది అంటూ షేర్ చేసిన విషయం ఇప్పుడు రీసెంట్గా వెలుగులోకి వచ్చి నెట్టింట్లో వైరల్ అవుతుంది. అంతేకాదు, మొట్టమొదటిసారిగా పెళ్ళైన తర్వాత నాగ చైతన్య గారి తాతగారు Tollywood ఇండస్ట్రీకే గొప్ప కథానాయకుడిగా భారతదేశ చలనచిత్ర సీమ రంగంలోని కీర్తి ప్రతిష్టలు గడించిన అక్కినేని నాగేశ్వరరావు గారి కళా నైపుణ్యం గురించి నరేంద్ర మోడీ గారు పెట్టిన పోస్టుని ప్రశంసిస్తూ తెలుగువారి టాలెంట్ని గుర్తించడం మాత్రమే కాదు, గొప్ప కళాకారులు అయిన అక్కినేని నాగేశ్వరరావు గారి గురించి మీరు ఇలా గొప్పగా మాట్లాడడం నిజంగా మాకు ఎంతో సంతోషంగా ఉంది అంటూ నాగ చైతన్య తాతగారు తన మామగారి తండ్రి Tollywood మహా గొప్ప కథానాయకుడు అయిన నాగేశ్వరరావు గారి గురించి మాట్లాడుతూ నరేంద్ర మోడీ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఆవిడ పెట్టిన పోస్ట్ కూడా నెట్టింట్లో వైరల్ అయింది. ఇక ఫాలో అవుతున్న అభిమానులు, ఫాలోవర్స్ అయితే మొత్తానికి అక్కినేని వారి కోడలిగా పూర్తిగా మారిపోయింది. అందుకే నాగేశ్వరరావు గారి గురించి కూడా మోడీ గారు కమెంట్స్ పెడితే దాన్ని కూడా ప్రశంసిస్తూ కీర్తి ప్రతిష్టలు కృతజ్ఞతలు తెలియజేస్తూ వచ్చింది అని అనడం మాత్రమే కాదు, మరోపక్క ఎలా అక్కినేని వారి కోడలిగా మారిందో లేదో బెస్ట్ యాక్ట్రెస్గా 2024 బాలీవుడ్ ఇండస్ట్రీలో మేడ్ ఇన్ హెవెన్ అనే వెబ్ సిరీస్ అవార్డుని అందుకుంది అంటూ వెలుగులోకి వచ్చిన వార్త ఇప్పుడు నెట్టింట్లో సెన్సేషన్ ని క్రియేట్ చేస్తుంది. ఏది ఏమైనప్పటికీ హీరోయిన్ గా ఇండస్ట్రీలో రాణిస్తున్న శోభిత నాగ చైతన్యాన్ని పెళ్లి చేసుకున్న తర్వాత మొత్తానికి అక్కినేని కుటుంబానికి కొండంత సంబరాన్ని తెచ్చిపెట్టింది. కోడలిగా మాత్రమే కాకుండా తన నటనతో ఇప్పుడు 2024 సంవత్సరంలో అక్కినేని ఫ్యామిలీలో బెస్ట్ యాక్ట్రెస్గా అవార్డుని అందుకోవడం మామూలు విషయం కాదు. లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ విషయమే ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.